రైట్, ఉద్యోగుల కోసం బీఆర్ఎస్ యుద్ధం, సమర శంఖం పూరించేందుకు సిద్ధమైన పార్టీ నాయకత్వం, సర్కారుపై పూర్తి స్థాయిలో ఒత్తిడి, ఉద్యోగులు పెన్షన్ల డిమాండ్లపై పోరు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశంలో ktr harish rao అని చెప్పేసి నిన్న మాజీ మంత్రి harish rao నివాసానికి పోయినరు మాజీ మంత్రి ktr. మొత్తం మీద పోయిన కాడ ఒక గంట గంటన్నర పాటు చర్చలు జరిపిండ్రు. ఉద్యోగ సంఘాల నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోనూ కూడా చర్చలు జరిపిండ్రు. అక్కడనే లంచ్ ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం మీద ఏమేం సమస్యలు ఏం కదా ఈ కాంగ్రెస్ సర్కారు అలవిగాని హామీలు ఇచ్చిండ్రు. ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ అలవిగాని హామీలు ఇచ్చిండ్రు. అన్ని వర్గాలను మోసం చేసిండ్రు, అన్ని వర్గాలను తుంగలో దొక్కిండ్రు. దాంతోపాటు ప్రభుత్వ ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు కూడా అలవిగాని హామీలు ఇచ్చిండ్రు. ఏవైతే పెండింగ్లో ఉన్న డిఏలు 15 రోజులలో విడుదల చేస్తామని అన్నారు. తర్వాత పెన్షన్లు విడుదల చేస్తామని అన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా 15 రోజులలో ఇస్తామన్నారు. పిఆర్సీ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి 15 రోజులలోనే చెల్లిస్తామని అన్నారు. ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఎక్కడా లేని విధంగా 5 డిఏలు పెండింగ్లో పెట్టిండ్రు. 5 డిఏలు పెండింగ్లో పెట్టి ఏమైంది సార్ ఇత్తలేరంటే మొత్తం మీద వీళ్ళు ధర్నాకు దిగదాకా చూస్తూ ఉన్నారు. అందుకనే ప్రజాక్షేత్రంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు బీఆర్ఎస్ ముందడు కదులుతా ఉన్నది. మొత్తం మీద ప్రతిపక్షం అనేది ఎంత గట్టిగా ఉంటే అధికార పక్షం పాత్ర అంత గట్టిగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉన్నది. తంతలేవనోడు గిచ్చితలేస్తాడు అన్నట్టు అయిపోయింది revanthreddy సర్కార్, కాంగ్రెస్ సర్కార్ కథ. ఇక మొత్తం మీద సమర శంఖం పూరించేందుకు సిద్ధమైన పార్టీ నాయకత్వం, సర్కారుపై పూర్తి స్థాయిలో ఒత్తిడి, ఉద్యోగులు పెన్షనర్ల డిమాండ్లపై పోరు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశంలో ktr harish rao. ఉద్యోగుల పక్షాన ప్రభుత్వంపై సమర శంఖం పూరించేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ ఉద్యోగుల హక్కులను కాలరాస్తున్న రేవంత్ సర్కారుకు బుద్ధి చెప్తామని పేర్కొంది. ఉద్యోగుల డిమాండ్ నెరవేర్చేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని నిర్ణయించింది. లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, పెన్షనర్ల హక్కులు, డిమాండ్లపై స్పందించడం ప్రధాన ప్రతిపక్షంగా తమ బాధ్యత అని బీఆర్ఎస్ భావిస్తున్నది. ప్రభుత్వంపై ఉద్యమించేందుకు త్వరలోనే పూర్తి స్థాయి కార్యాచరణ ప్రకటించనున్నట్లు BRS working president K Taraka Rama Rao, మాజీ మంత్రి harish rao చెప్పిండ్రు. హైదరాబాద్లోని harish rao నివాసంలో ktr harish rao ఆధ్వర్యంలో ఉద్యోగ సంఘాల నాయకులు, రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాల నేతలు సమావేశమయ్యిండ్రు. గత 18 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల పట్ల వ్యవహరిస్తున్న తీరుపై సమావేశంలో విస్తృతంగా చర్చించిండ్రు. ఉద్యోగుల సమస్యలపై పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావడానికి, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి చేపట్టాల్సిన పకడ్బందీ కార్యాచరణ రూపకల్పనపై లోతుగా సమాలోచనలు జరిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, డిఏ బకాయిలు, పిఆర్సీ వంటి ప్రధాన డిమాండ్లను పట్టించుకోకపోవడం, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ను అందించకుండా సతాయించడం, హామీలపై నిలదీస్తున్న ఉద్యోగులపై వేధింపులు వంటి అంశాలను ఆయా సంఘాల నేతలు సమావేశంలో ktr harish rao దృష్టికి తీసుకొని వచ్చిండ్రు. మొత్తం మీద పెండింగ్లో ఉన్న వాటినన్నింటినీ పరిశీలిస్తాము, వాటికి ఒక పరిష్కారం చూపెడతాము, 15 రోజులలోనే అన్ని క్లియర్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులను మభ్యపెట్టి 1వ తారీఖు జీతాలని చెప్పేసి చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఉద్యోగస్తులను ఇంతగానం ఇబ్బంది పెడతా ఉన్నది, ఇన్నిగానం తీవ్ర సమస్యలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నది. మొత్తం మీద పెండింగ్లో ఉన్న వాటిని క్లియర్ చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసిండ్రు. ఈ మే 15 తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర 1,00,000 మందితోని ధర్నా ఉండే, మేము చర్చలు జరుపుతాం, సమావేశాలు జరుపుతాం, కమిటీలు ఏర్పాటు చేస్తామని చెప్తే ఇప్పటికి 3-4 కమిటీలు వేస్తే ఆ కమిటీలు ప్రభుత్వ ఉద్యోగుల గురించి పట్టించుకున్న పాపాన పోలే. కమిటీల పేరుతోని కాలయాపన తప్ప ప్రభుత్వ ఉద్యోగులకు కానీ లేకపోతే వేరే వర్గాలకు కానీ రాష్ట్ర సర్కార్ చేస్తున్నది ఏమీ లేదని చెప్పేసి ఒంటికాల మీద లేస్తా ఉన్నారు ప్రభుత్వం మీద, ప్రభుత్వ ఉద్యోగులు సర్కార్ మీద. ఇలా ప్రభుత్వ ఉద్యోగులను మంచిగా చూసుకున్నప్పుడే, ప్రభుత్వ ఉద్యోగులను మంచిగా అది చేసినప్పుడే మీరు చేసే పథకాలు కానీ, మీరు చెప్పే పథకాలు కానీ, మీరు పెట్టే పథకాలు కానీ ప్రజాక్షేత్రంలోకి తీసుకుపోతారు. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పాలు నీళ్ళలాగా కలిసిపోతేనే ఆ పాలన సజావుగా ముంగడికి సాగుతుంది. కానీ మొత్తం మీద ఇట్లా వాళ్ళు సై అంటే వీళ్ళు సై అని, వీళ్ళు సై అంటే వాళ్ళు సై అని ఎడమొహం పెడమొహం పెట్టుకొని తాడో పేడో తేల్చుకుందామని ముందడికి పోతే మాత్రం ఇవాళ ఎటువంటి మంచి సిచ్యువేషన్ ఉండదు, మంచి పాలన ఉండదు రాష్ట్రంలో. రైట్, ఈ పరిస్థితి ఇక్కడ చూస్తూ ఉన్నాం.